మైలవరం లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో Ekta Rally జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో భాగంగా Meri Yuva Bharat ఆధ్వర్యంలో Unity March నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్సీ Alapati Raja, నియోజకవర్గ ఎమ్మెల్యే Vasantha Krishna Prasad, మాజీ ఎమ్మెల్సీ Ashok Babu విద్యార్థులతో నిర్వహించిన Ekta Rally కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్నారు.
గుర్తుపెట్టుకోవాలి. స్వాతంత్ర ఉద్యమంలో కానీ, స్వాతంత్ర ఉద్యమం తర్వాత ఏర్పడినటువంటి ఈ భారతదేశం ఐక్యతారాగంతో ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఎన్నో మతాలు, కులాలు, జాతులు కలయికతో ఏర్పడినటువంటి భారతదేశ సమగ్రతని కాపాడాలి అంటే ఒకే రాజ్యం ఉండాలి అనే భావన, అలాంటి భావనే కాకుండా దాన్ని అమలు చేయడానికి వెనకాడినటువంటి ధీరోదత్తుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వల్లభాయ్ పటేల్ గారు అనగానే ఇది ఐరన్ మ్యాన్ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు, ఉక్కు మనిషి అని చెప్పుకుంటారు. ఎందుకు చెప్పుకుంటారు అనే దానికి కూడా ఒక నిదర్శనం చెప్తారు. వారి కుటుంబంలో ఆయన బ్రహ్మాండమైనటువంటి అడ్వకేటు, ప్రొఫెషనల్గా ఆయన న్యాయవృత్తిలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఆయన ఒకసారి ఒక కేసుని వాదిస్తూ ఉన్నప్పుడు వారి కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి ఒక టెలిగ్రామ్ ద్వారా మెసేజ్ వచ్చినప్పుడు కూడా అది చూసి ఆ కేసుని సంపూర్ణంగా వాదించిన తర్వాత ఆ తర్వాత ఆయన కంటి వెంట నీరు కానీ ఆయన బాధ కానీ అక్కడి నుంచి వెళ్ళిపోవటం కానీ జరిగింది. That is how he is, ఎంత స్ట్రాంగ్ మ్యాన్ అనే దానికి ఒక నిదర్శనం అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఇంకా రాజభరణాలు రద్దు కాకుండా రాజరికాలు కొనసాగుతూ ఉన్నప్పుడు, మరి ముఖ్యంగా మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన ప్రాంతం ఆ రోజు హైదరాబాదు నవాబుల కింద రాజ్యం ఉంటే ఆ రాజ్యాన్ని ఆ రోజున పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఐక్యం చేసినటువంటి గొప్ప నాయకుడు.